Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన రిజర్వాయర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే అలాగే ఇటువైపు చూసుకోవచ్చు మీరు, సైడు కంచెలాగా వేయటం కోసం అయితే తీసుకొచ్చారండి. అలాగే ఇటువైపు మనకి వర్కర్ల కోసం నిర్మిస్తున్నారండి షెడ్లు. ఒకసారి మీకు రిజర్వాయర్ చూపిస్తా. అలాగే మనం అటువైపు కొండవీటి వాగు ఉంది, అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తా. చూసుకోవచ్చండి, ఇది మొత్తం ఎండలకైతే బాగా ఎండిపోయింది. అలాగే ఆఫీసెస్ కోసం, కార్మికుల కోసం నిర్మిస్తున్న గృహాలండి అవి అటువైపు. అలాగే ఈ రిజర్వాయర్ని చూసుకోవచ్చండి, మొత్తం అయితే మొత్తం ఎండిపోయింది. అలాగే ఈ సైడ్లు మనకి ఒక స్టెప్ లాగా అయితే తీసుకున్నారు చుట్టూరు, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇలాగా ఈ మిగిలిపోయిన వాటర్ను కూడా ఇలాగా ఇలాగ దారుల్లాగా చేసి అయితే ఒక సాటకి తీసుకొచ్చి దానిలో కూడా వాటర్ ఏం లేవు, చూడొచ్చు మీరు, బురద కూడా లేదండి. ఈ ఎండలకి మొత్తం ఎండిపోయింది అనమాట. అలాగే అటువైపు కొండవీటి వాగు పనులు అయితే చాలా భారీగా జరుగుతున్నాయి. అటువైపు వెళ్ళి చూద్దాం మనం. మరి మనం అటువైపు ఆ కొండవాగు అటు అటువైపు రిజర్వాయర్ దగ్గర జరిగిన పనులు అయితే చూసాం కదండి, మొత్తం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. అలాగే మనం ఈ కొండవాగు వైపు వచ్చి చూపిస్తా అన్నా కదా మీకు, ఈ కొండవాగు వైపు అయితే వచ్చా, చూడొచ్చు మీరు. ఇవన్నీ చాలా మొత్తం టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. అందుకని పనులు అయితే ఇంకా మనకి ముందు అటు పక్కన ముందు వైపు అయితే జరుగుతున్నాయండి పనులు అనేవి. అలాగే చూడొచ్చు ఎంత లోతుగా తవ్వారు అనేది, చాలా లోతుగా తవ్వారండి.
అదిగోండి, అక్కడ దాకైతే వాటర్ నిలిపేశారనమాట ఇది చేయడం కోసం. చాలా లోతుంది, మీకు కనిపిస్తుందో లేదో. అలాగే ఒకసారి మనం అటువైపు వెళ్ళి చూపిస్తాం మీకు అక్కడ రోడ్డు దగ్గర నుంచి అటువైపు కూడా చాలా అంటే చాలా జేసీబీలు ఉన్నాయండి. అలాగే ఇటువైపు వచ్చాయండి మీకు చూపించడం కోసం. ఇక్కడ నుంచి మనకి రిజర్వాయర్ కనిపిస్తుంది అన్నమాట ముందు వైపు, మీరు అక్కడ చూడొచ్చు. దానికి రిజర్వాయర్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఇలాగా తవ్వారు. మధ్యలో అయితే మనకి రోడ్డు ఉందండి, N eleven E nine road ఉందన్నమాట మధ్యలో అక్కడ. దానికోసం అక్కడైతే ఆపారు. ఇదిగోండి, ఇక్కడ సగం చేశారండి ఈ రోడ్డుకి మధ్యలో. మళ్ళా ఇక్కడ నుంచి ఇలాగా మనకి రిజర్వాయర్ మీరు వెనకమాల చూసుకోవచ్చండి, అదంతా రిజర్వాయరే అన్నమాట. దానిలోకి అయితే కనెక్ట్ చేస్తారండి. అక్కడ ఒక ఫ్లాగ్ కూడా పెట్టారు, రెడ్ ఫ్లాగ్ చూడొచ్చు మీరు. అలాగే చూసుకుంటే విట్ యూనివర్సిటీ అండి అది అటువైపు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ మన కొండవీటి వాగు యొక్క వీడియో అయితే. మీకు నెక్స్ట్ పాలవాగు వీడియో కూడా చేస్తా అండి, నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. అది కుదిరితే ఈరోజు తీస్తా, లేకపోతే రేపు తీసి వేరే పార్ట్ కింద అయితే పెడతా అండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలంటే ఒక లైక్ చేయండి. Thanks for watching friends.